పీసీఓడిలో కూడా కొంతమందిని చూస్తూ ఉంటాం, వాళ్ళకి three four months six months కూడా పీరియడ్స్ రాదు. ఈ మధ్యకాలంలో ఏమైపోయిందంటే డాక్టర్స్ కూడా సో మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ ఉమెన్కి PCOD వచ్చేస్తుంది, సో ఇది కామన్ అయిపోయింది అని అంటున్నారు. సో అది కామన్ అయిపోయింది కదా, లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది, ఏముందిలే అని నెగ్లెక్ట్ చేసేస్తూ ఉన్నారు. దానివల్ల జరిగే ప్రమాదాలు ఏమన్నా ఉంటాయా? అంటే ఇలా త్రీ ఫోర్ మంత్స్ పీరియడ్స్ రాకుండా నెగ్లెక్ట్ చేసే వాళ్ళలో ఎలాంటి ఎక్కువ ప్రాబ్లమ్స్ చూడొచ్చు?
సో PCOD కూడా ఒక లైఫ్ స్టైల్ డిజార్డర్. అంటే వయసు పైబడిన వాళ్ళు, వయసు పైబడింది కదండి, షుగర్ వచ్చేసింది, బీపీ వచ్చేసింది, చాలా క్యాజువల్గా అయిపోయింది ఇప్పుడు సొసైటీలో. ఎలాగైతే ఆ వయసు ఉన్న వాళ్ళల్లో బీపీ షుగరు క్యాజువల్ అయిపోయిందో, ఇప్పుడు కొంచెం తక్కువ వయసు వాళ్ళల్లో PCOD కామన్. ఆ PCOD ఉంది నాకు, పీరియడ్ రాలేదు అట్లా అనుకుంటారు. పీసీఓడికి ఉన్న మందులు, ట్రీట్మెంట్ ఇప్పుడు ఏవైతే ఉన్నాయో అవి చాలా వరకు నీకు ఏ ఎఫెక్ట్ కావాలి అవి తీసుకుని, నీకు పీరియడ్ రావట్లేదు, ఆ పీరియడ్ రెగ్యులరైజ్ చేయడానికి ట్యాబ్లెట్స్, నువ్వు అది మళ్ళీ మానేసి నువ్వు ఏం చేస్తున్నావు అదే చేస్తే రోజు మళ్ళీ పీరియడ్ ఇర్రెగ్యులర్ అవుతుంది. ఈ PCOD ఎక్కువ కాలం కంటిన్యూ అయినప్పుడు వాళ్ళ ఊబకాయం సమస్యలు వస్తాయి, బరువు ఎక్కువ ఉండటం, కొలెస్ట్రాల్ లెవెల్స్ మామూలుగా ఈ బరువు ఎక్కువ అవ్వడం వల్ల, PCOD వల్ల మన శరీరంలో జరిగే మార్పుల వలన కొలెస్ట్రాల్ లెవెల్స్ ఏవైతే హానికరమైన కొలెస్ట్రాల్ ఉంటుందో అది ఎక్కువ అవుతుంది, కొవ్వు శాతం, హానికరమైన కొవ్వు.
ఓకే.
నెక్స్ట్ బీపీ, గుండెకి సంబంధించిన జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది PCOD వల్ల.
PCOD వల్ల.
అంతేకాకుండా గర్భసంచికి సంబంధించిన క్యాన్సర్ వచ్చే రిస్క్ కూడా PCOD ఉన్నవాళ్ళు, అంటే దీర్ఘకాలం పాటు PCOD ఉన్న వాళ్ళలో ఈ ఎండోమెట్రియల్ క్యాన్సర్, గర్భసంచికి సంబంధించిన క్యాన్సర్ వచ్చే రిస్క్ ఎక్కువ ఉంది. సో ఇన్ని రిస్క్లు ఇవన్నీ దేంతో వస్తున్నాయంటే అగైన్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల. అది చాలా వరకు మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల తగ్గించుకోవచ్చు. కేవలం మనుషులు ఇన్ఫర్టిలిటీ వస్తుంది, లేకపోతే పీరియడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఇంతవరకే చూస్తున్నారు, కానీ దానివల్ల రేపటి నాడు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది చూడట్లా.
Exactly.
చాలా మందికి నేను చెప్తుంటే PCOD వల్ల నెక్స్ట్ షుగర్ వస్తుంది.
ఓకే.
అలా వచ్చాయి కూడా చాలా మంది పేషెంట్స్కి. వాళ్ళు ట్వంటీస్లో ఉన్నప్పుడు, ఎర్లీ థర్టీస్లోను నీకు PCOD ఉంది కదా, బరువు కూడా ఎక్కువ ఉన్నావు, నీకు షుగర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది చూసుకో అని చెప్తాము. థర్టీ ఫైవ్ దాటిన తర్వాత వాళ్ళకి షుగర్లు వస్తున్నాయి.
Oh my god.
So పీసీఓడిలో ఏదైతే ప్రాసెస్ జరుగుతుందో ఇన్సులిన్ రెసిస్టెన్స్, సేమ్ ప్రాసెస్ షుగర్లో కూడా జరుగుతుంది, డయాబెటీస్లో. కాబట్టి ఇది ఎక్కువ కాలం ఉన్నప్పుడు నెక్స్ట్ దానికి ప్రమోషన్ డయాబెటీస్.
ఓకే.
ఓ ఇప్పుడు వయసు అయిపోయింది కదా, డయాబెటీస్ వచ్చింది కదా అని అనుకుంటే మనం ప్రతిదాన్ని నార్మలైజ్ చేసి ఇప్పుడు ఇది జరిగేదే అని వ్యాధిని ఎప్పుడూ నార్మలైజ్ చేయకూడదు. దానికి మనం ఏం చేయగలం అది చేయగలగాలి. ఎందుకంటే మనం ఓకే నేను ఎక్సర్సైజ్ చేయలేను, ఆహారం మార్చుకోలేను, నాకు టైం సరిపోవట్లేదు అని అనుకున్నాము. అలాంటప్పుడు నువ్వు ఎక్కడోకక్కడ మనం దానిది మూల్యం పే చేయాలి.
ఆ price you have to pay. నువ్వు ఇప్పుడు ముందు నీ టైం అడ్జస్ట్మెంట్లో, ఫుడ్ అడ్జస్ట్మెంట్లో పే చేయట్లా, తర్వాత నువ్వు అది ఆరోగ్యానికి, ఆరోగ్య సమస్యలకి దానికి కావాల్సినవి ఫేస్ చేయాల్సి ఉంటుంది, అక్కడ స్పెండ్ చేయాల్సి ఉంటుంది. అంతేకాదు ఈ మధ్య చాలామంది మదర్స్, ఇది మంచి విషయం యాక్చువల్లీ, వాళ్ళు వచ్చి ఏం అడుగుతున్నారంటే నాకు PCOD ఉండింది, ఎనర్జీ సరిగ్గా ఉండట్లేదు, నాకు ఇప్పుడు థర్టీ ఇయర్స్ అంతే, ఇద్దరు పిల్లలు ఉన్నారు, రేపు ఇప్పుడే నాకు నీరసం వస్తుంది, ఇప్పుడే నాకు షుగర్ వచ్చిందని చెప్తున్నావు, రేపటి నాడు నేను నా పిల్లల్ని ఎలా చూసుకోగలుగుతాను, దానికి నేను ఏం చేయగలను? ఈ ఆలోచన రావడమే చాలా మంచి విషయం. ఆ వచ్చిందిలే మందు లేదా, ఇప్పుడు మందు లేదా అని వెతుక్కుంటూ పోతే ఏదైతే నువ్వు మందు కావాలని వెతుకుతున్నావు మందు దొరుకుద్ది, కానీ నీ సమస్యకు పరిష్కారం దొరకదు.
ఓకే, జస్ట్ ఇన్స్టెంట్ రిలీఫ్ అంతే అవి.
ఎప్పుడు ఇన్స్టెంట్ రిలీఫ్ అంతే. అంటే ఇన్స్టెంట్ అంత క్విక్గా అవ్వక్కర్లేదు, మందులు కూడా కొంతకాలం వాడాల్సి రావచ్చు, కానీ మనం వెతకాల్సింది మందు కాదు.
ఓకే,
న్యాచురల్గా నేనేం చేయగలను? డాక్టర్స్ కూడా మీరు ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ముందు యాక్చువల్గా మొదట్లో ఇన్ఫెక్షన్స్, అంటువ్యాధులు అవి ఎక్కువ ఉండే, టీబీ, కలెరా అట్లాంటివి. పోను పోను ఏమవుతుంది, ఊబకాయం, హైపర్ టెన్షన్, డయాబెటీస్, PCOD ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి. These are all non communicable diseases. అంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి అంటేవి కావు. జెనెటిక్ ఫ్యాక్టర్ ఉండొచ్చు కొంతమందికి, ఎవరికైనా జెనెటిక్ హిస్టరీ ఉన్నది, ఫ్యామిలీలో ఎవరికన్నా ఉన్నది అని అంటే రిస్క్ పెంచుతుంది, కానీ నీకు ఖచ్చితంగా వస్తుంది ఇంకా అయిపోయిందని కాదు. మరి నువ్వు దాన్ని ఏం చేయొచ్చు?
ప్రివెంట్ చేయొచ్చు.
ప్రివెంట్ చేసుకోవచ్చు. నీకు తెలుసు ఏమేం చేయాలో. ఇవాళ చాలా ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం ఇస్తున్నాము యూట్యూబ్ ఛానల్స్లో కానీ టీవీల్లో కానీ, నువ్వేం చేయగలవు అది చేయాలి. అంతేకాదు PCOD ఉన్న వాళ్ళు చాలామంది ఓకే PCOD కదా పీరియడ్ ఎట్లాగో రాదు, ఓ మూడు నెలలు అయింది, ఆరు నెలలు అయింది, ఎప్పుడు వచ్చిందో మర్చిపోయాను వదిలేస్తారు. అలా కొంతమందికి ఈ మధ్య ప్రీమచ్యూర్ మెనోపాజ్, ఎర్లీ మెనోపాజ్ అంటే ప్రీమచ్యూర్ ఓవేరియన్ ఫెయిల్యూర్ అంటాం. ఏ చేంజెస్ అయితే నలభై ఐదేళ్లకో యాభై ఐదేళ్లకో ముట్లు నిలిచిపోయేటప్పుడు జరగాలో ఆ చేంజెస్ థర్టీస్లో, రీసెంట్గా ఒక అమ్మాయికి అయితే ట్వంటీస్లోనే అయింది.
ఆహా, ఓ my God, menopause.
పెళ్ళి అవ్వాలిగా, Menopause కాబట్టి పెళ్ళి అవ్వాలి, నెక్స్ట్ నేను ఈ టెస్టులు చేయించుకుంటాను, పిల్లలు అవ్వాలి కదా టెస్ట్ చేయండి, ఇలా నాకు పీరియడ్స్ వచ్చి సిక్స్ మంత్స్ అయిందని అమ్మాయి వచ్చింది. టెస్ట్ చేస్తే ఇది బయటపడింది. ఇప్పుడు అమ్మాయికి పెళ్ళి అవ్వాలి, తన ఫ్యామిలీ ఫస్ట్ తను కోప్ చేయగలగాలి ఈ న్యూస్తో. ఎందుకు అనంటే నార్మల్గా మనకు పీరియడ్ ఎవ్రీ మంత్ వచ్చింది అనుకోండి, దాని అర్థం ఇయర్లో పన్నెండు సార్లు ఎగ్ రిలీజ్ అవుతుంది. PCOD ఉన్న వాళ్ళకి టైంకి రావట్లా కాబట్టి నువ్వు కంపల్సరీ గ్యారంటీ ఇవ్వలేవు ఆ వచ్చిన రెండు మూడు సార్లు కూడా రిలీజ్ అవుతుందని. ఒకవేళ అయినా ఏడాదికి మూడు సార్లు నాలుగు సార్లు ఎగ్ రిలీజ్ అవుతుంది. అంటే వీళ్ళకి ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ గ్యారంటీడ్.
సో ఆ ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి అని అమ్మాయికి, తన ఫ్యామిలీకి అది జీర్ణించుకోవటం కష్టం. అది నెక్స్ట్ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీకి ఎట్లా చెప్తారు వాళ్ళు? లేదా తనకు ఫ్యూచర్లో ఎవరు పార్ట్నర్ ఉన్నా కానీ తనకే అది ఒక బిగ్
ఛాలెంజ్ అవుతుంది.
ఛాలెంజ్ అవుతుంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.